ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై ఆ, మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్త మరి మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం చదువుతానండి. మార్కు సువార్త మూడు ముప్పై మూడు. ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును తల్లి నా సహోదరియు తల్లియు అని చెప్పెను. ఇక్కడ యేసు ప్రభు ఒక విశేషమైన కార్యాన్ని బయలుపరుస్తున్నాడు. ఆయన జనుల మధ్యలో ఉండేటప్పుడు ఆయన యొక్క తల్లి మరియు సహోదరులు వస్తారు. అప్పుడు పక్క ఉండే వారంతా కలిసి, ఇదిగో మీ తల్లి సహోదరులు వచ్చినారంటే, ఈ సందర్భంలో యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ఎవరు నాకు తల్లి సహోదరులు, ఆ, సహోదరులు ఎవరంటే వీళ్ళు కాదు, నా యొక్క మరి చిత్తమును జరిగించువాడే నాకు సహోదరుడు సహోదరి. అంటే క్రీస్తు తన యొక్క మరి భౌతికమైన కుటుంబాన్ని పక్కన పెడుతూ తన యందు విశ్వాసం ఉంచిన వారిని కుటుంబముగా చేసుకుంటున్నాడు. క్రీస్తు కుటుంబం ఇది ఒక మరి ఆత్మీయమైన రహస్యంగా ఉంటుంది, క్రీస్తు కుటుంబము అనేటువంటిది. అది కొరకే ఆయన మనకు తండ్రి ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనకు చెప్తున్నాడు. చూడండి, మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఏమంటాడు, ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనములో, ఆ, పద్నాలుగు, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుతురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. కాబట్టి ఆయన ఆత్మచేత నడిపించబడిన వారు ఆయన కుమారులై ఉంటారు. ఏలైనగా మరలా భయపడటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను కలిగిన వారమై అబ్బా తండ్రి అని దేవుని మొరపెట్టుకుంటున్నాం. మనం దేవుని పిల్లలమంటున్నాడు. కాబట్టి దేవుని కుటుంబము ఆత్మీయమైన కుటుంబం, యేసు ప్రభు కుటుంబం ఆత్మీయమైన కుటుంబం. ఇక్కడ ఆ, ఆ తన ఆత్మ ద్వారా మనల్ని ఏర్పరచుకునేవాడుకుంటున్నాడు, మనల్ని ప్రత్యేకించిన వాడుకుంటున్నాడు, తన పిల్లలుగా చేసుకునేవాడుకుంటున్నాడు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, మరి కొరింథీయులకు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో తన యొక్క సువార్తను చెప్తూ మరి పదిహేను వచనంలో, క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మను కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకున్నవారు ఉండవలనని మిమ్మల్ని బ్రతిమాలు. కాబట్టి ఏమంటాడు ఇక్కడ, సువార్త ద్వారా మిమ్మల్ని కన్నానంటున్నాడు. అంటే మరి నేను నీకు తండ్రిని, మీకు తండ్రిని అంటున్నాడు. ఎవరిని? విశ్వాసుల గురించి. కాబట్టి సువార్త నందు విశ్వాసం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడాను బోధకులు లేక మరి ఆయన యొక్క ప్రవక్తల యొక్క పిల్లలుగా ఉంటున్నారు. అంటే మరి ఆయన ద్వారా ఈ పిల్లలందరూ కూడా కలిసి క్రీస్తు యేసు యొక్క కుటుంబముగా ఉంటున్నారు. ఇది ఒక నూతనమైన కుటుంబము అనేటువంటి కార్యాన్ని. అదే మరి తెస్సలోనికలకు రాస్తూ మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఏమంటాడంటే రెండు విషయాలు బయలుపరుస్తాడు ఇక్కడ. మొదటిది, అయితే మరి స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గౌరవించినట్లుగా మేము మీ మధ్య సాధువులమై ఉంటిమి. అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? మిమ్మల్ని ఎట్లా గౌరవించినామంటే తల్లి తన సొంత బిడ్డలను గౌరవించినట్లు మిమ్మల్ని గౌరవించినాం, పోషించినాం, పరామర్శించినాం. అట్లాగే పన్నెండవ వచనములు కూడాను, తండ్రి తన బిడ్డలను ఎడల నడుచుకునే రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచుకుంటుమి. కాబట్టి తండ్రి వలె మేము నడుచుకున్నాం, తల్లి వలె తండ్రి వలె మిమ్మల్ని మరి పోషించి పరామర్శించినాము అనేటువంటి ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక కుటుంబ రహస్యం అండి. ఈ ఫిలోమోనుకు రాసిన పత్రికలు ఏమంటాడంటే అపోస్తలుడైన పౌలు ఫిలోమోనుకు రాస్తూ ఇక్కడ చూడండి, చూసినట్లయితే ఏమంటున్నాడు? మరి ఫిలేమోను దగ్గర నుండి మరి తప్పించుకుని పోయిన దాసుడు మరి ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, అతడు నీకు దాసుడు కదా, మరి చూసినట్లయితే ఉన్నాడు, కానీ ఇప్పుడైతే విశేషంగా నాకు సహోదరుడు అంటున్నాడు అంటున్నాడు. ఎందుకంటే యేసు ప్రభు నమ్ముకుని దాసుడైన వాడు యేసుక్రీస్తుని నమ్ముకొని అపోస్తలుడైన పౌలు దగ్గరికి వచ్చినప్పుడు సహోదరుడు అంటున్నాడు. కాబట్టి ఇది ఎంత గొప్ప అనుబంధం అండి. ఈ లోకంలో అన్ఎక్స్పెక్టెడ్, తలవని తలంపైన అనుబంధం ఇది. మనకు ఏ సంబంధం లేని వారు, లేక ఒకవేళ మన సేవకులే ఉండొచ్చు, మనకంటే తక్కువ వారే ఉండొచ్చు, అయితే కూడా యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత ఆయన కుటుంబంలో చేరిన తర్వాత మనమంతా ఏమవుతాము? సహోదరులము అవుతాము, సహోదరుడు సహోదరులం అవుతాం. అందుకొరకే మరి క్రీస్తు యేసు కూడా ఏం చేశాడంట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాము. మరి ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, రైట్, ఇదిగో నేను నాకు ఇచ్చిన పిల్ల దేవుడు నాకు ఇచ్చిన పిల్లల్ని చెప్పుచు, కాబట్టి పిల్లలు రక్తమాంసంలో పాలు గలవారై ఆ ప్రకారం మరణం యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకు జీవితకాలంతో మరణదాస్యం నుండి లోబడిన వారు విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలేవాడాయన. కాబట్టి మరి మనము రక్తమాంసంలో పాలే శరీరంలో ఉంటున్నాం కాబట్టి మరి దేవుడు కూడా యేసుక్రీస్తు రూపంలో మరి రక్తమాంసంలో పాలివాడై మరి మనలందరినీ తన పిల్లలు, మనల్ని విడిపించేదానికి వచ్చినాను, మరణ భయం నుంచి విడిపించేదానికి వచ్చినాను అనే కార్యాన్ని బయలుపరుస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క కుటుంబము అనేటువంటిది ఇది ఒక రహస్యము, ఈ భూమి మీద ఇది ఒక రహస్యంగా ఉంటున్నది. అందుకొరకు ఏమంటాడంటే ఆయన మరి సిలువకు వెళ్ళక మునుపు యోహాను సువార్తలో ఇట్లాగా ప్రార్థన చేస్తుంటున్నాడు. చూడండి, పదిహేడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కనులెత్తి, తండ్రి నా గడియ వచ్చినది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము, నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు. నీ కుమారునికి ఇచ్చిన వారందరినీ అంటే నీ కుమారుడి మీద విశ్వసించిన వారందరినీ, నీ కుమారుని నమ్ముకున్న వారందరినీ ఎట్లా అనుకోరు? నిత్య జీవం కొరకై, ఎటర్నల్ లైఫ్ కదా. ఆ నిత్య జీవాన్ని గురించి ఏం చెప్తున్నాడు? ఇదిగో నేను మరి పద్నాలుగు వచ్చిన పద్నాలుగో అధ్యాయంలో మీ హృదయములు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. ఇదిగో నేను స్థలం సిద్ధపరచుట కొరకై వెళ్ళుచున్నా అంటున్నాడు. స్థలం సిద్ధపరిచిన తర్వాత నా దగ్గర మీరు ఉండునట్టు తిరిగి నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానంటున్నాడు. కాబట్టి మన కొరకే స్థలం సిద్ధపరుస్తుంటున్నాడు. కాబట్టి ఆయన తండ్రిగా ఉంటున్నాడు, తల్లిగా ఉంటున్నాడు, సహోదరులుగా ఉంటున్నాం, ఆయన కుటుంబంగా ఉంటున్నాం. ఆయనకు మరి మనం నివసించడానికి నిత్య గృహాన్ని ఆయన సిద్ధపరుస్తుంటున్నాడు. ఈ యొక్క నిత్య గృహంలో యేసుక్రీస్తు కుటుంబంలో నీవు చేరుతున్నావా? ఆయన కుటుంబంలో నువ్వు చేరాల చేరాలంటే నీ ఆధిక్యత ఏంటి? ఆయన ఎవరైతే నమ్ముకుంటారో. కాబట్టి యేసుక్రీస్తునందు నమ్మికించినట్లయితే ఆయన పాప పరిహారకుడు, నా పాపమును క్షమిస్తాడు అని ఆయన దగ్గరికి వచ్చి మరి ఒప్పుకున్నట్లయితే నీ పాపమును క్షమించాను, నిన్ను తన కుమారుడుగాను కుమార్తెనుగాను చేసుకుని తన కుటుంబంలో కలుపుతాడు. కాబట్టి ఆ కుటుంబమే క్రీస్తు యేసు యొక్క కుటుంబము, అదే సంఘము, అదే ఆయన యొక్క శరీరము, ఆయన శిరస్సు అనేటువంటిది. మరి ఈ కార్యములు, మరి ఇవన్నీ కూడా దైవిక మర్మాలు, ఇవన్నీ కూడా దైవిక మర్మములు ఈ లోకంలో నెరవేర్చబడుతుంటున్నది. కాబట్టి యేసుక్రీస్తు కుటుంబం విశాలమైన కుటుంబం, దాంట్లో మరి చేరుటకు నిన్ను కూడా దేవుడు ఆహ్వానిస్తుంటున్నాడు. అటువంటి కుటుంబంలో చేరినట్లయితే ఆయన నిత్య జీవంలో మనం ఆయనతో కూడా ఆ యొక్క నిత్య గృహంలో ఉంటాము అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా ఒక తీర్మానం చేసుకొని యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడుదురు అంటున్నాడు.